వెంటనే రాజశేఖర్ను వెంటనే, నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రాజశేఖర్ను వెంటనే, రాజశేఖర్ను వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ నాగార్జున యూనివర్సిటీ రాజశేఖర్ను వెంటనే, వెంటనే రాజశేఖర్ను వెంటనే, నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రాజశేఖర్ను వెంటనే, రాజశేఖర్ను వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ నాగార్జున యూనివర్సిటీ రాజశేఖర్ను వెంటనే. నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వర్ధిల్లాలి. మహాజన సోషలిస్ట్ పార్టీ వర్ధిల్లాలి. మాదిగ విద్యార్థుల ఐక్యత వర్ధిల్లాలి. మాదిగ విద్యార్థులు. కోలగట్ల రమేష్ మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో యూనివర్సిటీకి సంబంధించినటువంటి vice chancellor, Nagarjuna university vice chancellor Rajasekhar గారిని వెంటనే సస్పెండ్ చేయాలని, ఏదైతే మాదిగ విద్యార్థులు తలపెట్టినటువంటి మాదిగ విద్యార్థుల జాతీయ సదస్సుకు పర్మిషన్ ఇవ్వకపోవటం, అది మాకు సంబంధించినటువంటి, అది ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ కులానికి సంబంధించినటువంటి రాజశేఖరు కావాలని మాకు ఆయన మాల కాబట్టి, మేము మాదిగ కాబట్టి ఆయన ఖచ్చితంగా వివక్ష చూపిస్తున్నారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమం దాదాపుగా రెండు రాష్ట్రాల్లో ఆయన సస్పెండ్ చేసిన దాకా మేము మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఉద్యమం ఆపేదే లేదు. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని, అదేవిధంగా ఈరోజు రెండు రాష్ట్రాల్లో యూనివర్సిటీలు, కలెక్టరేట్ల ముందు ఈ యొక్క ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా వైసీపీకి సంబంధించి విద్యార్థి విభాగానికి పర్మిషన్ ఇచ్చారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి విద్యార్థి సమైక్య వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. అన్ని విద్యార్థి సంఘాలకి పర్మిషన్ ఇచ్చారు. కానీ అయితే మాదిగ విద్యార్థులకి ఎందుకు ఇవ్వరు అనేది ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళు వివక్ష చూపిస్తున్నారు, మా మీద కుట్ర చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళని మాత్రం సస్పెండ్ చేయాలని చెప్పేసి, నాగార్జున యూనివర్సిటీ రాజశేఖర్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి కార్యక్రమాలకి పర్మిషన్లు ఇస్తే మీరు కనీసం దీని మీద స్పందించకుండా ఈరోజు మా కార్యకర్తల్ని, మా విద్యార్థుల్ని అందరిని అర్ధరాత్రి కాడ అరెస్ట్ చేయటం ఇది దామనకాండగా మేము గుర్తిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ విధంగా మన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మిమ్మల్ని గద్దె దించుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ మాదిగ విద్యార్థుల ఆవేదన ఎన్ని సంవత్సరాల నుంచి దాదాపుగా మీ నాన్న దగ్గర నుంచి అనేక హామీలు, మీరు అనేక లెటర్లు మీరు మీ వైపు నుంచి కూడా అనేక సందర్భాల్లో మద్దతు ఇచ్చారు. అయితే మాకు ఇంతవరకు కూడా మేము మీ వైపు నుంచి చీమ గుట్టినట్టు కూడా లేకపోవటం ఈ సందర్భంగా మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తా ఉన్నాం. మరి ఇంకనైనా వైస్ ఛాన్సలర్ని మీరు వెంటనే సస్పెండ్ చేయాలా, లేదంటే ఖచ్చితంగా ఉద్యమం తీవ్రతరం చేస్తాం. కాబట్టి మీరు వెంటనే దీన్ని చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా మేము దీన్ని తీవ్రతరం చేసి మన శ్రీ మందకృష్ణ మాదిగ గారు పిలుపు మేరకు ఈ రెండు రాష్ట్రాలను అతలాకుతలం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై మహాజన్, జై మంద.
నా పేరు అడసనపల్లి వేణుగోపాలు, మాదిగ విద్యార్థుల స్టూడెంట్ ఫెడరేషను జిల్లా కన్వీనర్. ఈరోజు మాకు జరిగిన అన్యాయాన్ని ఈరోజు నాగార్జున యూనివర్సిటీలో ఈరోజు వైస్ ఛాన్సలర్ రాజశేఖర్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఈరోజు మా మన్యశ్రీ మందకృష్ణ ఆదేశం మేరకు ఈరోజు జనవరి 6 తారీఖున గుంటూరులో పర్మిషన్ అడిగిన దానికి నాగార్జున యూనివర్సిటీలో మాకు ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు. మా విద్యార్థులకి ఈరోజు దారుణంగా ఈరోజు 30 సంవత్సరాల నుంచి మా ఆకాంక్షాన్ని ఈ ప్రభుత్వం మమ్మల్ని నిర్వహించకుండా ఆ చదవబెట్టుకోవాలంటే ఈరోజు మమ్మల్ని దౌర్భాగ్యంగా మాకు అక్కడ పర్మిషన్ ఇవ్వలేదు. అందువల్ల ఈరోజు మా మందకృష్ణ మాదిగ గారు ఆదేశం మేరకు ఈరోజు అన్ని యూనివర్సిటీల్లో జిల్లా కలెక్టర్ ముట్టడించడం జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా ఇదే మాదిరికి ఇదే ఉంటే మా ఆకాశాన్ని ఈ ప్రభుత్వం కూడా వ్యతిరేకంగా మేము చెలగాట ఆడతామని ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను.
పల్లి శ్రీనివాస్ మాదిగ, MRPS Tamil Nadu రాష్ట్ర ఇన్ఛార్జి. పెద్దలారా, ప్రజాస్వామికవాదులారా, నేడు కలెక్టరేట్ ముందు చేస్తున్నటువంటి ఈ నిరసనకు సమాజానికి మేము ఒక విన్నపం తెలియజేస్తున్నాం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అనేక పోరాటాలు, అనేక శాంతియుత కార్యక్రమాలు చేసుకుంటూ సమాజానికి అనేక సేవలు చేసినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధ సంస్థ అయినటువంటి మాదిగ విద్యార్థి సమాఖ్య జాతీయ సదస్సును ఈ రాష్ట్ర రాజధాని అమరావతి నడిబొడ్డునున్నటువంటి నాగార్జున యూనివర్సిటీలో జరుపుకోవడం కోసము మాదిగ విద్యార్థి సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర MRPS రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు పర్మిషన్ అడిగితే ఆ యొక్క యూనివర్సిటీని నడుపుతున్నటువంటి వీసీ గారు పర్మిషను నిరాకరించడం జరిగింది. పర్మిషన్ ఎందుకు నిరాకరిస్తే ఈ ప్రభుత్వము మాదిగల పట్ల వివక్షత చూపుతుంది. అంతేకాదు, ఆ వీసీ గారు కూడా మా సోదరుడు, మాల సోదరుడే, మా యొక్క సోదరుడైనటువంటి మాలకులముకు చెందినటువంటి వ్యక్తి.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము మాదిగల మీద కక్ష ఉంటుంది, అదేవిధంగా సమాజంలో మాలలు కూడా మాదిగల మీద కక్ష ఉంటుంది. ఈ యొక్క ఉద్దేశంతోనే మా జాతి యొక్క సమావేశాన్ని జరుపుకోవటానికి పర్మిషన్ ఇవ్వలేదు అనేది కూడా మీకు తెలియపరుస్తున్నాం. మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఈ దేశం నలుమూలల, ఢిల్లీని మొదలుకుంటే ఈ దేశంలో నలుమూలల తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలో కూడా కృష్ణమాదిగ పేరు మీద ఎంఆర్పిఎస్ సభలు సమావేశాలు జరుపుకుంటున్నటువంటి సందర్భం ఉంది. కానీ మాదిగ ఉద్యమం పుట్టినటువంటి ఈ గడ్డ మీద, మాదిగ ఉద్యమం పుట్టినటువంటి ఈ గడ్డ మీద మేము సమావేశం జరుపుకోవటానికి ఆంక్షలు పెట్టారు, జరుపుకోని లేదు. కాబట్టే మా నిరసనని ఈ సందర్భంగా జిల్లా కలెక్టరేట్ ముందు తెలియపరుస్తున్నాము. మా ఆవేదనను, మా యొక్క బాధను మీరందరూ అర్థం చేసుకోవాలని, ఈ యొక్క అర్థం చేసుకొని యావత్ సమాజం మాకు మద్దతుగా నిలవాలని, అదేవిధంగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.